Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే ఎకానమీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ Current affairs ఏవైతే ఉంటాయో వాటిని డిస్కస్ చేసుకుందామండి. అయితే మనం ప్రతిరోజు కూడా మన ఛానల్లో ఎకానమీ కానీ పాలిటీ కానీ లేదా హిస్టరీకి సంబంధించి కానీ MCQ format రూపంలో మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది డీటెయిల్గాను. ఒకవేళ మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు అందులో యాప్ వెర్షన్ ఉంటుంది, ప్లస్ అలాగే డెస్క్టాప్ వెర్షన్ కూడా ఉంటుందన్నమాట. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత నాకు డెస్క్టాప్ లింక్ అడిగితే నేను ఇస్తాను మీకు. మీరు అందులో పీడిఎఫ్లు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు యాప్లో కానీ లేదా డెస్క్టాప్ వెర్షన్లో కానీ. మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ కోర్సెస్తో పాటుగా ఎవరైతే ఏపీ గ్రూప్ 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి పేపర్ 1 కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి చాలా సింపుల్ వేలో మీకు తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ అనేది మీకు ఒక రీజనబుల్ ప్రైస్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. మహిళా ఎగుమతిదారుల కోసం డిజిటల్ ఆర్థిక నిధిని ఏర్పాటు చేసింది ఎవరు? ఓకేనండి, మహిళా ఎగుమతిదారులు అంటే ఎవరండి అంటే మనకి ఉమెన్ ఎవరైతే ఉన్నారో ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ చేస్తారు కదండి, ఎవరైతే ఎక్స్పోర్ట్స్ చేస్తారో ఉమెన్స్లోని, సో వాళ్ళకి సంబంధించి అంటే వాళ్ళ యొక్క బిజినెస్ ఎంపవర్మెంట్ అనేది పెంచడం కోసం అనమాట ఒక ఫైనాన్షియల్ ఫండ్ అనమాట, అంటే ఒక ఎకనామికల్ ఫండ్ని స్టార్ట్ చేశారనమాట. మరి ఎవరు స్టార్ట్ చేశారంటే ఆప్షన్స్ అండి చూడండి. ఫస్ట్ది ఆప్షన్ ఇక్కడ మిస్ అయింది. ఓకే, ఏ ఏంటంటే మనకి చూడండి WTO and okay ITC అంటే ఇంటర్నేషనల్ ట్రేడ్ సెంటర్ అంట, రెండోది WTO and IMF అంట, మూడోది World Bank and International Monetary Fund అంట, తర్వాత ADB and OECD అంట. ఈ నాలుగిట్లో ఎవరు స్టార్ట్ చేస్తారని అడుగుతున్నారండి క్వశ్చన్. ఆన్సర్ వచ్చేసి ఏ అండి, WTO and ITC. So WTO అంటే మీ అందరికీ తెలుసును, ఓకే, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్. ఒకప్పుడు దీన్ని స్టార్టింగ్లో గ్యాట్ అనేవారు, యాక్చువల్లీ తెలుసు కదా మీకు, General Agreement and Trade and Tariff. 1995 నుంచి కూడా దీన్ని WTO అన్నారు, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్. ప్రపంచంలో వాణిజ్యానికి సంబంధించినటువంటి అన్ని విషయాల్ని కూడా చూసేది ఎవరంటే WTO చూస్తుందండి. సో WTOతో పాటుగా ఇంటర్నేషనల్ ట్రేడ్ సెంటర్ ఏదైతే ఉందో ఈ రెండు కలిపి అనమాట మహిళల యొక్క ఆర్థిక ప్రగతిని పెంచడం కోసం అక్కడ ఉన్నటువంటి ఎగుమతిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి ఒక ఫండ్ అనేది స్టార్ట్ చేస్తారండి. మరి ఈ ఫండ్ ఎంత, ప్లస్ అలాగే ఈ ఫండ్కి కంట్రిబ్యూట్ చేసినటువంటి ఫస్ట్ కంట్రీ ఏంటో కూడా చూద్దాం మనం. చూడండి, మహిళా ఎగుమతిదారుల కోసం డిజిటల్ ఆర్థిక నిధి, ఓకేనండి, డిజిటల్ ఎకనామిక్ ఫైనాన్షియల్ ఫండ్ అనమాట. యూఏఈలోని అబుదాబీలో స్టార్ట్ చేశారండి. ఎప్పుడంటే మనకి మార్చిలో స్టార్ట్ అయిందనమాట. యూఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అనమాట. అక్కడ అబుదాబీలోనే స్టార్ట్ అయిందండి. ఎక్కడంటే 13th ministry కౌన్సిల్లో. ఓకేనండి, ఎవరెవరు స్టార్ట్ చేశారు? ఒకటి ప్రపంచ వాణిజ్య సంస్థ, నెక్స్ట్ అంతర్జాతీయ వాణిజ్య కేంద్రం కలిసి $50 మిలియన్, ఓకేనండి, $50 మిలియన్ అనమాట ఈ ఫండ్ అనేది ప్రారంభించడం జరిగింది. ఓకే, మరి దీని ద్వారా ప్రపంచవ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో అంతర్జాతీయ వాణిజ్యం, డిజిటల్ ఆర్థిక వ్యవస్థల్లో అవకాశాలను అందిపుచ్చుకోవడమే మెయిన్ టార్గెట్ అనమాట ఇక్కడ. అంటే వాళ్ళ యొక్క ఎంపవర్మెంట్ కోసం కృషి చేస్తుంది ఇది. మహిళా ఎగుమతిదారుల డిజిటల్ ఆర్థిక నిధి ద్వారా ప్రపంచంలో అభివృద్ధి చెందుతున్న మరియు తక్కువగా వృద్ధి చెందినటువంటి దేశాల్లో మహిళా నాయకత్వంలో నడిచే వ్యాపారాలు ఎవరెవరైతే వ్యాపారాలు చేస్తున్నారో, ఓకే, ఎవరైతే మనకి డెవలపింగ్ కంట్రీస్ అంటే మనకేంటి సాధారణంగా తీసుకుంటే more developed countries, developed countries, developing countries, next undeveloped countries ఇలా ఉంటాయి మనకి యాక్చువల్లీ కదా. అలా ఏదైతే తక్కువ అభివృద్ధి చెందిన దేశాలు ప్లస్ అభివృద్ధి చెందుతున్న దేశాలు, ఏదైతే భారతదేశం కూడా ఉంటుంది అభివృద్ధి చెందుతున్న దేశాల్లో మనకి అలా అభివృద్ధి చెందుతున్న దేశాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మహిళా నాయకత్వంలో నడిచే వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో, అలాగే కొత్తగా ఎవరైనా సరే మహిళలు కనుక వాణిజ్యంలోకి వస్తే వాళ్ళందరికీ హెల్ప్ అయ్యే విధంగా అనమాట ఇది మనకి స్టార్ట్ చేయడం జరిగింది. ఓకే, మరి తీసుకుంటే ఈ నిధికి మొట్టమొదటి దాతగా ఎవరున్నారంటే UAE అండి. ఎంతంటే $5 మిలియన్ కేటాయించింది ఫస్ట్ ఇనీషియల్గాను. ఓకేనండి. ప్రపంచ వాణిజ్య సంస్థ, అంతర్జాతీయ వాణిజ్య కేంద్రం కలిసి నిర్వహించినటువంటి ఈ మీటింగ్కి దాదాపు 60 పైగా దేశాల నుంచి 250 మహిళా వాణిజ్యవేత్తలు అటెండ్ అయ్యారనమాట. వీరిలో అనేక మంది ప్రతిష్టాత్మక వ్యాపారస్తులు, ఓకేనండి, అభివృద్ధి భాగస్వాములు కూడా ఉన్నారు. సో చాలా చాలా ఇంపార్టెంట్. వీరందరూ సదస్సులో హరిత డిజిటల్ వాణిజ్య వ్యవస్థలో కొత్త మార్కెట్లు అందుబాటులోకి తెచ్చేందుకు, హరిత అంటే అర్థం ఏంటంటే ఇక్కడ మనకి అంటే కర్బన ఉద్గారాలు తగ్గించడంతో పాటుగా వాతావరణానికి ఎలాంటి ఇబ్బంది లేనటువంటి వ్యాపారాలు అనమాట యాక్చువల్లీ. సో దీని గురించి మనకి UAEలో జరిగినటువంటి సమావేశాలు అనమాట ఈ ఫండ్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ పార్ట్ ఆఫ్ మనకి ఎకానమీలో. ఇటీవల ఏ దేశాన్ని FATF తన గ్రే లిస్ట్ నుంచి తొలగించడం ద్వారా భారతదేశంలో NBFCలో పెట్టుబడులకు మార్గం సుగమమైంది? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడాను. అయితే FATF అంటే ఏంటి ఎందుకెన్నో అంటే ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అండి. ఈ ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ పని ఏంటంటే ఏ ఏ దేశాలు వాళ్ళ యొక్క ఎకనామిక్ సిస్టమ్ని ఏ విధంగా వాడుతున్నాయి, ఏవైనా సరే టెర్రరిస్ట్ గ్రూపులకు కానీ లేదంటే టెర్రరిస్ట్, ఓకేనండి, టెర్రరిజానికి సంబంధించి ఏమైనా ఓకే తీవ్రవాద చర్యలకి ఎవరైనా పాల్పడుతుంటే వాళ్ళకి ఏమైనా ఆర్థికంగా సహాయం చేస్తున్నాయి, ఇలాంటివి చెక్ చేసుకొని సెక్యూరిటీ పర్పస్లు అనమాట వాళ్ళకి ఒక లిస్ట్ క్రియేట్ చేస్తుంది. ఎస్పెషల్లీ గ్రే లిస్టు, రెండోది బ్లాక్ లిస్ట్ అనమాట. ఓకే, ఆ గ్రే లిస్ట్లో ఉన్నాయనుకోండి ఎగ్జాంపుల్, వాళ్ళకి కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి కానీ మెజారిటీ కంట్రీస్లోని ఓకేనండి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడానికి ఇబ్బందులు వస్తాయన్నమాట. అంటే ఒక నామినల్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్ట తప్ప ఫుల్ ఫ్లెజ్డ్గా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడానికి కాదు. బ్లాక్ లిస్ట్ అయితే మరీ ఘోరంగా ఉంటుంది పరిస్థితి. ఓకేనండి, అంటే ఎకనామికల్ ఫ్రీడమ్ తగ్గిపోతుంది అనమాట వాళ్ళకి. మరి ఇటీవల ఏ దేశాన్ని FATF తీసిందంటే ఇరాను, మయన్మారు, UAE, Bulgaria అండి. ఆన్సర్ వచ్చేసి UAE. United Arab Emirates అనమాట గ్రే లిస్ట్ నుంచి తొలగించింది FATF. మరి దీని ద్వారా భారతదేశంలో జరిగేటటువంటిది ఏంటి ఇంపార్టెన్స్ అంటే దీంతో మన దేశానికి చెందినటువంటి బ్యాంకేతర ఆర్థిక సంస్థల పెట్టుబడులకు మార్గం సుగమం అవుతుంది. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉందండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి రూల్స్ ప్రకారం ఏంటంటే ఏదైనా సరే ఒక దేశం కనుక గ్రే లిస్ట్లో ఉంటే ఇండియాలో NBFCలో పెట్టడానికి మాత్రం అనుమతించలేదు. Banking సిస్టంలో పెట్టుకోవచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని వాటిల్లో పెట్టుకోవచ్చు. కానీ NBFCలు అంటే ఏంటి? నాన్ Banking ఫైనాన్స్ కార్పొరేషన్ అనమాట. వాస్తవానికి తీసుకుంటే ఒక బ్యాంక్ యొక్క ఓకే, కార్యకలాపాలు ఏంటి? డిపాజిట్లు అనేవి తీసుకుంటాయి, లోన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాయి. ఓకేనండి, డిపాజిట్లు తీసుకుంటే లోన్స్ ఇస్తుంది, దీన్ని బ్యాంక్ సిస్టమ్ అంటారు యాక్చువల్లీ. అలా డిపాజిట్లు తీసుకోకుండా ఓన్లీ లోన్లు మాత్రమే ఇస్తే దాన్ని ఏమంటారంటే ఎన్బిఎఫ్సి అంటారండి, నాన్ Banking ఫైనాన్స్ కార్పొరేషన్ అనమాట. ఇలాంటి ఎన్బిఎఫ్సీలు ఏవైతే ఉన్నాయో ఇందులో గ్రే లిస్ట్లో ఉన్న ఏ దేశం కూడా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టకూడదు అనమాట. కానీ ఇప్పుడు ఏమైందంటే ఓకే, ఇప్పుడు ఏమైందంటే చూడండి, 2021 సంవత్సరంలో మనకి ఇచ్చిన ఈ నియంత్రణ పెట్టింది Reserve Bank of India. So ఇప్పుడు దుబాయ్కి సంబంధించినటువంటి ఏదైతే ఓకే గ్రే లిస్ట్లో తీసింది FATF దుబాయ్ని. సో ఇప్పుడు UAE ఏదైతే ఉందో భారతదేశంలో ఉన్న ఎన్బిఎఫ్సిలో కూడా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టచ్చు అనమాట. చూడండి, ఇక్కడ ఆర్థిక కార్యాచరణ టాస్క్ ఫోర్స్ నిబంధనలకు అనుకూలంగా ఉండే పెట్టుబడులు, వ్యతిరేకంగా ఉండే పెట్టుబడుల కోసం ప్రత్యేకంగా గుర్తించారు అందులో ఏది 2021లో ఇచ్చినటువంటి డాక్యుమెంట్లో. ఓకేనండి. సో కాబట్టి ఇప్పుడు మనకి పెట్టుబడులు వచ్చేటటువంటి అవకాశం ఉందండి. ప్రస్తుతం ఆర్థిక కార్యాచరణ అనుమానాస్పద జాబితా నుంచి UAE పేరు తొలగించడం వల్ల ఆ దేశంలో పెట్టుబడిదారులు భారతదేశంలో ఆర్థిక సంస్థల్లో సింపుల్గా పెట్టుబడులు పెట్టుకునే అవకాశం వస్తుంది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫ్లో ఉంటుందన్నమాట. సో UAE దేశంపై నిరోధాలను సరళీకృతం చేయడం జరిగింది. అంటే భారత్ మరియు UAE దేశాల మధ్య పెట్టుబడులకు మళ్ళీ ప్రోత్సాహం లభిస్తుంది, దాని ద్వారా రెండు దేశాల యొక్క ఆర్థిక ప్రయోజనాలు కూడా బాగుపడతాయి అన్నమాట. ఓకే, FATF చేసినటువంటి దీనివల్ల. ఓకేనండి, మరి ఇక్కడ తీసుకుంటే ఓకే, మరి ఏదైతే ఈ ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ ఉందో దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారంటే 1989లో ప్యారిస్లో జరిగినటువంటి G7 సమ్మిట్లో ఏర్పాటు చేశారు దీన్ని. ఓకే, ప్యారిస్లోని G7 meeting 1989లో జరిగినప్పుడు దీన్ని ఏర్పాటు చేశారు. ఇందులో ప్రస్తుతానికి ఉన్న సభ్య దేశాలు 37 అండి. అలాగే రెండు ప్రాంతీయ సంస్థలు కూడా ఉన్నాయి, ఒకటి యూరోపియన్ యూనియన్ మిషన్ ఒకటి, గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ ఒకటి. ఇండోనేషియా అనేది ఏంటంటే పరిశీలక దేశంగా ఉందన్నమాట. భారతదేశం ఇందులో మెంబర్ అంటే మెంబరే. ఓకే, మరి దీని సచివాలయం ఎక్కడ ఉందంటే OECD ఏదైతే మనకి Organisation of Economical Cooperation Development ఏదైతే ఉందో అక్కడ సేమ్ అంటే ప్యారిస్లోనే అనమాట FATF కూడా మనకి ఉందన్నమాట. మరి భారతదేశం విషయానికి వచ్చినట్లయితే ఈ టాస్క్ ఫోర్స్లో 2006 సంవత్సరంలో పరిశీలక దేశంగా చేరింది. 2010 నుంచి కూడా మనకి 34th కంట్రీగా జాయిన్ అయిందనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. ఓకేనండి, రైట్. సో మరి ఇక్కడ ఒకసారి చూద్దామండి. మనం ఇప్పుడు చెప్పాం ఏంటి గ్రే లిస్ట్ అని చెప్పాం, నెక్స్ట్ బ్లాక్ లిస్ట్ అని చెప్పాం కదా. ఒకసారి గ్రే లిస్ట్లో ఎందుకు పెడతారు, బ్లాక్ లిస్ట్లో ఎందుకు పెడతారు చూద్దాం. FATF వాళ్ళు అనుమానాస్పద జాబితా లేదా గ్రే లిస్ట్ అండి. ఈ టాస్క్ ఫోర్స్ సూత్రాల ప్రకారం ఈ జాబితాలో చేర్చిన దేశాలపై పర్యవేక్షణ పెంచాలి. అంటే ఏవైతే ఈ దేశాలు ఉన్నాయో వాళ్ళ యొక్క ఎకనామికల్ యాక్టివిటీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది ఒక పర్యవేక్షణ చేస్తాను. అంటే నిరంతరం దాని మీద కన్నేసి ఉంచుతుంది అనమాట. ఏమైనా సరే ఓకే మనీ లాండరింగ్ ఇష్యూస్ జరుగుతున్నాయా లేదంటే ఇంకేమైనా సరే అదర్ కార్యకలాపాలు జరుగుతున్నాయని చూసుకుంటారు యాక్చువల్లీ. చూడండి, ఇక్కడ తీవ్రవాదాన్ని ప్రోత్సహించే విధంగా నిధులు అందించిన లేదా మనీ లాండరింగ్ కార్యకలాపాలు జరపడం వంటి పనులు చేసే దేశాలను ఈ జాబితాలో చేరుస్తారనమాట.
ఈ జాబితాలో చేర్చిన తర్వాత ఆ దేశాలు ఆ కార్యకలాపాలు నిలిపివేయకపోతే వాటిని బ్లాక్ లిస్ట్లో చేరుస్తారు. అంటే ఒకసారి అనుమానం వచ్చిందనుకోండి, ఒకవేళ ఆ డౌట్ని కనుక ఓకే వచ్చినప్పటికీ గ్రే లిస్ట్లో పెట్టినప్పటికి కూడా వాళ్ళు కంటిన్యూ చేస్తారనుకోండి, తీసుకెళ్ళి బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారనమాట. అనుమానాస్పద జాబితా లేదా గ్రే లిస్ట్లో పేర్లు చేర్చిన దేశాలు ఆర్థిక కార్యాచరణ అనుబంధం కలిగినటువంటి అంతర్జాతీయ ద్రవ్యనిధి, ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ సంస్థల నుంచి ఆంక్షలు ఎదుర్కొంటారు. అంటే ఎప్పుడైనా సరే ఒకసారి గ్రే లిస్ట్లో పెట్టారనుకోండి, వాళ్ళకి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ లోన్లు ఇవ్వడం మీద కానీ ఇతర ఆర్థిక విషయాల్లోని చాలా వరకు వాళ్ళకి కొన్ని ఆంక్షలు విధిస్తుందనమాట. ఓకే, నెక్స్ట్ అలాగే వరల్డ్ బ్యాంక్ అండి, ప్రపంచ బ్యాంక్ కూడా అంతే. అంటే వాళ్ళకి లోన్స్ ఇవ్వకపోవడం కానీ, సాధారణంగా ఏంటంటే వరల్డ్ బ్యాంక్ పేదరికాన్ని రూపుమార్పడం టార్గెట్గా పెట్టుకుంటుంది. ప్రతి దేశానికి కూడాను లాంగ్ టర్మ్ లోన్స్ ఇస్తుంది తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి. సో ఇప్పుడు ఇలాంటి గ్రే లిస్ట్లో ఉన్నాయనుకోండి, వాటికి డబ్బులు ఇవ్వకపోవడం కానీ ఇలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ రిస్ట్రిక్షన్స్ ఎక్కువ పెట్టే అవకాశం ఉంటుంది అనమాట. అలాగే ఏడీబీ అంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అండి, ఇది కూడా ఎలాంటి ఎకనామికల్ యాక్టివిటీస్ని చేయదనమాట. గ్రే లిస్ట్లో ఉన్న దేశాలు తను చేస్తుంది కానీ లిమిటెడ్గా ఉంటాయి అవన్నీ కూడా. అలాగే మరి బ్లాక్ లిస్ట్ తీసుకుంటే తీవ్రవాదానికి నిధులు అందించడం, మనీ లాండరింగ్ కార్యకలాపాలు జరపడానికి సమర్థించే దేశాలు ఒకవేళ అది చేస్తుంటే గ్రే లిస్ట్లో పెడతారు, ఇంకా దాన్ని కంటిన్యూ చేస్తే బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారనమాట. ఓకే, మరి ఇందులో సాధారణంగా ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న దేశాలు ఇరాన్ ఒకటి, నార్త్ కొరియా ఒకటి, మయన్మార్ ఇవన్నీ కూడా ప్రస్తుతానికి ఉన్నాయన్నమాట. ఓకే, మరి నెక్స్ట్ చూద్దామండి, ఏ సంవత్సరానికి భారత్ అనేది ప్రపంచంలో మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుందని క్రిసిల్ ప్రకటించింది. ఇది వచ్చేసి భారతదేశంలో ఉన్నటువంటి రేటింగ్ ఏజెన్సీ అండి. ఓకే, థర్డ్ ఫైనా మనకి ప్రపంచవ్యాప్తంగా ఓకే థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా భారతదేశం ఉంటుంది అని ఏ సంవత్సరానికి ఇది ఎస్టిమేట్ చేసిందంటే 2031, 2035, 2030, 2034 అండి. 2031కి భారతదేశం అంట 2031 సంవత్సరానికి, అంటే 7 సంవత్సరాలు ఉంది ఇంకా మనకి, 7 సంవత్సరాల్లో ఓకే లార్జెస్ట్ అంటే థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అనేది అవుతుందని చెప్పేసి ఈ క్రిసిల్ చెప్పిందనమాట. క్రిసిల్ అంటే ఏంటంటే చూడండి, credit rating information services of India limited, భారతదేశంలో ఉన్నటువంటి సంస్థ అనమాట. ఇది యాక్చువల్లీ క్రెడిట్ రేటింగ్ అనేది ఇస్తుందన్నమాట యాక్చువల్లీ కంపెనీలకు కానీ అన్నింటికి. సో ఈ సంస్థ ఇవ్వడం జరిగింది. 2031 నాటికి ప్రపంచంలో మూడవ ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. వీళ్ళ అంచనాల ప్రకారం 2025 ఆర్థిక సంవత్సరం నాటికి 6.8% జీడిపి వృద్ధి రేటు సాధిస్తుందంట, 6.8%. ఏంటి పర్సంటేజ్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏప్రిల్ 1 నుంచి ఓకే మార్చ్ 31 వరకు మనకి ఫైనాన్షియల్ ఇయర్ అనేది ఉంటుంది కదమ్మా. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర 1 లక్ష రూపాయలు ఆల్రెడీ ఉందనుకోండి, అంటే 1,00,000 కోట్లు ఆర్థిక వ్యవస్థ అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం తయారు చేసుకున్నటువంటి గూడ్స్ అండ్ సర్వీసెస్ ఓకే, అంటే మన దేశంలో మన ఒక నిర్ణీత కాలం అంటే మన ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఓకే మనం తయారు చేసినటువంటి గూడ్స్ సర్వీసెస్ తాలూకా ప్రొడక్షన్ని క్యాలిక్యులేట్ చేస్తారు. సో ముందు సంవత్సరం ఎంత ఉంది, ఈ సంవత్సరం ఎంత ఉంది, గ్రోత్ చెక్ చేస్తారనమాట. ప్రీవియస్ ఇయర్ కంటే మనం ఎక్కువ తెచ్చుకున్నామా లేదా అన్నది. సో ఈ గ్రోత్ ఏదైతే ఉందో అదే పర్సంటేజ్ అనమాట. అంటే 2024 ఏప్రిల్ 1 నుంచి 2025 ఏప్రిల్ 1 మధ్య అంటే మార్చ్ 31 వరకు ఉందంట.
ప్రస్తుతానికి ఉన్న గ్రోత్ అనేది 6.8% పెరుగుతుందంట. జీడిపి అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్, అంటే గూడ్స్ మరియు సర్వీసెస్ తాలూకా ప్రొడక్షన్ రేట్ అనేది 6.8% పెరుగుతుందంట. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఆర్థిక వృద్ధి పెంచుకుంటూ పెంచుకుంటూ పెంచుకుంటుందంట. ఓకే, ఇది 2031 నాటికి ప్రపంచవ్యాప్తంగానే, అంటే చూడండి ఇక్కడ మొత్తం 2025 నుంచి 31 నాటికి మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ $7 ట్రిలియన్ వెళ్తుందంట. ఎందుకంటే ప్రస్తుతానికి మనది ఎంత ఉంది, $3.7 ట్రిలియన్ ఉంది. అంటే ప్రతి సంవత్సరం కూడా మనకి గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ రేట్ని ఇంక్రీజ్ చేసుకుంటూ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళి లార్జెస్ట్ ఎకానమీ కంట్రీగా వెళ్తుంది. అంటే 2025 నుంచి 2031 సంవత్సరాలకి మన ఆర్థిక వ్యవస్థ $7 ట్రిలియన్ వెళ్ళిపోతుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అలాగే మన యొక్క పెర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా దాదాపు $4,500 వెళ్తుందని చెప్పడం జరిగిందనమాట ఇక్కడ. ఓకేనండి. అలా వెళ్తూ ఏం చెప్పింది అంటే భారతదేశం అంట ఓకే మనకి చూడండి ఇక్కడ మధ్య అంటే ఎగువ మధ్య తరగతి స్థాయికి చేరుతుందంట. ఇప్పుడు జనరల్గా ఏంటంటే మనకి lower class, middle class, upper middle class ఇలా ఉంటుంది, పూరు ఇలా ఉంటుంది కదా మనకి actually. So poor, lower middle class, middle class, upper middle class, rich ఇలా ఉంటాయి యాక్చువల్లీ మనకి. అంటే మధ్య తరగతి కంటే ఎక్కువ స్థాయికి మనం రీచ్ అవుతూ ఉంటాం 2031కి. మరి ప్రస్తుతానికి తీసుకుంటే అమెరికా, చైనా, జపాన్, జర్మనీల తర్వాత మనం 5th పొజిషన్లో ఉన్నామండి. కానీ 2031 వచ్చినప్పటికి ఏంటంటే భారతదేశం వచ్చేసి థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అవుతుందని చెప్పేసి మనకి చెప్పడం జరిగిందనమాట. సో ఇదండి ఓకే ఈ రోజుకి సంబంధించినటువంటి కరెంట్ ఎకానమీ క్వశ్చన్స్. నెక్స్ట్ వీడియోలో ఓకే ఇంకా ఏమైనా సరే పాలిటీ Current affairs ఉంటే మనం చెప్పుకుందాం, లేదంటే ఎకానమీకి సంబంధించి కూడా Current affairs అనేది డిస్కస్ చేద్దామండి. నేను మీకు స్కీమ్స్ చెప్తానన్నాను, ఆ స్కీమ్స్ కూడా పార్ట్ ఆఫ్ కరెంట్ పాలిటీ కింద చెప్తాను నేను నెక్స్ట్ వీడియోలో మోస్ట్లీ ప్రొవైడ్ చేస్తానండి. సో నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేలిస్ట్లో మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయన్నమాట. మీరు ఏ సబ్జెక్టు మీరు చదవాలనుకుంటున్నారో దానికి సంబంధించి అన్ని వీడియోలు ఉంటాయి. ఇండియన్ హిస్టరీ చదవాలనుకుంటున్నారా, లేదా ఇండియన్ పాలిటీయా, లేదా ఇండియన్ ఎకానమీ చదవాలనుకుంటున్నారా, ఎనీ సబ్జెక్ట్ అనమాట, దానికి సంబంధించిన ప్లేలిస్ట్ మీకు అవైలబుల్ ఉంటుంది. ఎవరైనా సరే ఏపీ గ్రూప్ 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకంటూ సపరేట్ కోర్స్ ఉంది. అలాగే తెలంగాణకు సంబంధించినటువంటి గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి history, polity, geography, economy course కూడా మనకు అందుబాటులో ఉంది. సో మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. ప్లస్ అలాగే ఎవరికైనా డెస్క్టాప్ తలక వెర్షన్ కావాలనుకుంటే మీరు కోర్స్ తీసుకున్న తర్వాత కానీ ముందుగానే నాకు కనుక యాప్లో మెసేజ్ అడిగితే నేను మీకు రిప్లై ఇస్తాను, డెస్క్టాప్ లింక్ పెడతాను, దాని ద్వారా మీరు మీ ల్యాప్టాప్లో కానీ ఎక్కడైనా సరే చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all the best.